హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే శాఖల్లో అత్యంత ముఖ్యమైన శాఖ మున్సిపల్ శాఖ. మున్సిపల్ శాఖతో ఇతర శాఖలకు పరస్పర సంబంధం కలిగి ఉంటుంది. రాష్ట్ర నిర్మాణంలో మున్సిపల్ శాఖ పునాది లాంటిది. పునాది బలంగా లేకపోతే రాష్ట్రం అనబడే భవంతి పేక ముక్కల్లా కూలిపోతుంది. అలాంటి శాఖ నిర్వహణ ఎంతో నైపుణ్యంతో నిజాయితీగా చేయాల్సి ఉంటుంది. ఒక అనుభవజ్ఞుడైన మంత్రి ఈ శాఖకు ప్రాతినిధ్యం వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మిగతా శాఖలు కూడా సమన్వయంగా పనిచేయగలుగుతాయి. పట్టణ అభివృద్ధి అయినా, రూరల్లో అభివృద్ధి జరగాలన్నా మున్సిపల్ శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. కానీ తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి ఇందుకు చాలా భిన్నంగా కనిపిస్తుంది. మున్సిపల్ శాఖలో అడుగడుగున అవినీతి తాండవం ఆడుతుంది. చిన్న స్థాయి ఉద్యోగి నుంచి ఉన్నతాధికారుల వరకు లంచాల మత్తులో మునిగి తేలుతున్నారు. ఇక అధికార రాజకీయ నాయకుల జోక్యం కూడా ఈ శాఖలో విపరీతంగా ఉంటుంది. దీంతో అభివృద్ధి కుంటుపడుతుంది. అయితే తెలంగాణ ప్రభుత్వంలో అత్యంత కీలకమైన మున్సిపల్ శాఖకు ఒక మంత్రి అంటూ లేకపోవడం మైనస్ అని కూడా చెప్పవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ శాఖను తన దగ్గరే ఉంచుకున్నారు. బాగానే ఉంది. ఎలాంటి అవినీతి చోటు చేసుకోకుండా చూసుకోవడానికి కావచ్చు అనుకుందాం. కానీ పరిస్థితులు ఇందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. లెక్కకు మించి అవినీతి ఈ శాఖలో రాజ్యమేలుతుంది. ఇది వాస్తవం. మరి ఈ వ్యవహారాలు ముఖ్యమంత్రి దృష్టికి రావడం లేదా? రాకుండా ఎవరైనా అడ్డుపడుతున్నారా? లేక ఆయనకు తెలిసినా నిమ్మకుండిపోతున్నాడా? లేక ఈ శాఖలో జరుగుతున్న అవినీతిలో ఆయనకు గాని ఆయన అస్మదీయులకు గాని పరోక్షంగానో ప్రత్యక్షంగానో సంబంధాలు ఉన్నాయా అని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు, సామాజికవేత్తలు. మరి ఈ ప్రశ్నలకు సమాధానం ప్రభుత్వం చెప్పగలదా? లెక్కలేనన్ని ఫిర్యాదులు వెల్లువెత్తడంతో ఏసీబీ కొంతమంది మున్సిపల్ అధికారులపై చర్యలు కూడా తీసుకుంది.
కానీ ఏమిటి లాభం? ఈ లంచావతారాలు సస్పెండ్ అయ్యి 2-3 నెలల్లో తిరిగి విధుల్లో చేరుతున్నారు. తమ పంతాను కొనసాగిస్తూనే ఉన్నారు. కొన్ని అభివృద్ధి పథకాలలో ఖర్చుల వాస్తవికత, బిల్లింగ్ విధానాల్లో విపరీతమైన అక్రమాలు వెలుగు చూశాయి. ఈ అవినీతి కారణంగా జరగాల్సిన పనులు నిలిచిపోవడం లేదా సగం సగం పనులు మాత్రమే జరగడం వలన ప్రజాధనం మట్టిలో కలిసిపోతుందనేది వాస్తవం. కాంట్రాక్టర్లకు బిల్లులు శాంక్షన్ చేయాలంటే అధికారులకు కమిషన్ రూపంలో లంచాలు చెల్లించాల్సి రావడంతో కాంట్రాక్టులు నాసిరకం పనులు చేస్తున్నారు. ఏసీబీ ఆకస్మికంగా తనిఖీలు చేస్తున్నా అన్ని మున్సిపాలిటీలలో ఈ వ్యవహారం సక్రమంగా జరగడం లేదన్నది వాస్తవం. దీంతో అధికారులు మరింత రెచ్చిపోతున్నారు. కట్టలు తెగిన అవినీతి, అవినీతి కంపు అనే శీర్షికలతో ప్రధాన వార్తలు వస్తుండడం మనం చూస్తున్నాం. కాగా పౌరులు తమ నైతిక బాధ్యతగా ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నా ఫిర్యాదు వ్యవస్థలు పూర్తిగా సమర్థవంతంగా పనిచేయకపోవడంతో పరిస్థితులు అగమ్య గోచరంగా కనిపిస్తున్నాయి. అయితే 2019లో local circle transparency international India నిర్వహించిన సర్వే ప్రకారం తెలంగాణలో 67% మంది పౌరులు గత ఏడాది వరకు ప్రభుత్వ ఉద్యోగులకు లంచాలు చెల్లించాల్సి వచ్చిందని తేలింది. దారుణం ఏమిటంటే తెలంగాణ మున్సిపల్ శాఖ ఈ క్రమంలో ముందు వరుసలో ఉన్నట్లు ఈ సర్వేలో తేలిపోయింది. మరొక సర్వేలో 95% మంది ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి భారీగా పేరుకుపోయిందని అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు కూడా తేలింది. కాగా కొన్నిసార్లు అవినీతి పరులపై కేసులు నమోదైనా ఎలాంటి చర్యలు గైకొనబడలేదనేది వాస్తవం. దీనితో ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం లేకుండా పోతుంది. ప్రభుత్వ ఉద్యోగులు తప్పు చేసినా ఎలాంటి శిక్షలు ఉండవనే అభిప్రాయం బలంగా నాటుకుపోయింది. అలాగే అధికారుల విషయాల్లో సంఘటనలపై లోకాయుక్త వంటి న్యాయ సంస్థలు కూడా జోక్యం చేసుకున్న సందర్భాలున్నాయి.
ఇక ప్రజలు కొన్ని మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన పనుల నాణ్యతపై, అసంపూర్తిగా జరిగిన పనులపై ఎన్నెన్నో ఫిర్యాదులు చేశారు. ఈ వ్యవహారంలో అధికారులు లంచాలు డిమాండ్ చేసినట్లు కూడా ఫిర్యాదులు చేశారు. కానీ చర్యలు తీసుకున్న దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. మున్సిపల్ శాఖలో ఇంత అవినీతి ఎందుకు పెచ్చుమీరిపోతుందో గమనిస్తే సిస్టంలో పరిపాలన లోపాలు ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అలాగే నియంత్రణ వ్యవస్థలు సరిగ్గా పనిచేయకపోవడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మున్సిపల్ అధికారుల పని పర్యవేక్షణ, ఆడిట్, ఆమోద విధానాల్లో డొల్లతనం కనిపిస్తుంది. పనుల అంచనా, బడ్జెట్ కేటాయింపు, ఖర్చుల వివరాల పారదర్శకత లేకపోవడం వల్ల అక్రమాలు చేయగల అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ప్రజల అవగాహన లోపం కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. చాలా మంది ప్రజలు తమ హక్కులు, ఫిర్యాదు మార్గాలను పూర్తిగా తెలుసుకోకపోవడం లేదా మున్సిపల్ డిపార్ట్మెంట్లలో అవినీతి కొనసాగుతుంటే కూడా దానికి వ్యతిరేకంగా చర్య తీసుకోవడంలో యాక్టివ్గా పాల్గొనలేకపోవడం కూడా జరుగుతుంది. అయితే చాలా మంది నేను ఫిర్యాదు చేసినా మారుతుందా అనే సందేహం ఉండడం కూడా ఒక కారణం అవుతుంది. కొన్ని ప్రభుత్వ ప్రాజెక్టులు రాజకీయ నాయకులకు సంబంధించినవి ఉంటాయి. మున్సిపల్ అభివృద్ధి పనులు రాజకీయ లాభాల కోసం ఉపయోగించబడే అవకాశం కూడా ఉంది. మేయర్లు, స్థానిక పార్టీ నాయకులు మున్సిపల్ అధికారులతో కలిసి పనిచేసి పనుల పథకాల్లో తమ ప్రాధాన్యతలను ఇన్బిల్డ్ చేయవచ్చు. దీనితో అక్కడి పరిస్థితులు అవినీతికి కూడా దారితీస్తాయి. ఎక్కడైనా ఎప్పుడైనా అధికారులు, మధ్యవర్తులు, ప్రజలు వీరి మధ్య ఒక అవినీతిపరమైన నెట్వర్క్ ఏర్పడినప్పుడు మధ్యవర్తులు అవినీతికి తెరలేపుతారు. దీంతో ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతాయి. కేసులు నమోదైన విచారణలు ఆలస్యం అవుతుండడం జరుగుతుంది. అంతేకాకుండా న్యాయస్థానంలో కూడా సమర్థవంతమైన తీర్పు రాకపోవడంతో అవినీతి పరులు భయం అనేది లేకుండా లంచాలు తీసుకుంటున్నారు. అలాగే కొన్నిసార్లు అధికారులపై కఠిన ప్రాసిక్యూషన్ లేకపోవడం కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు అవినీతి తగ్గించడానికి అంటే పూర్తిగా నివారించడానికి కారణాలు వెతికితే పారదర్శకత పెరగాలి. మున్సిపల్ అధికారులతో సంబంధించి అన్ని పథకాల ఖర్చులు, అడ్వర్టైజ్మెంట్లు, బిడ్డింగ్ వివరాలు ఆన్లైన్లో చూపించాలి.
సరైన పబ్లిక్ డాష్ బోర్డు ఉండాలి. ప్రజలు ఎలా, ఎంత ఖర్చు జరిగింది అన్నది చూడగలగాలి. మున్సిపల్ పనులపై నిరంతర ఆడిట్ ఉండాలి. అంతర్గత వ్యవహారాలను సరిదిద్దడానికి థర్డ్ పార్టీ ఆడిట్ ఏజెన్సీస్ను నియమించాలి. ప్రజల ఫిర్యాదుల వ్యవస్థ బలోపేతం చేయాలి. ప్రజలు లంచం డిమాండ్లుగా ఎదురైనప్పుడు వారి ఫిర్యాదులను ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ల ద్వారా వివరంగా దాఖలు చేయగలిగే వెసులుబాటును కూడా కల్పించాలి. ప్రతి వార్డులో ప్రజల ప్రాతినిధ్య కమిటీ ఉండాలి. వారు మున్సిపల్ పనుల పురోగతిని పర్యవేక్షించగలగాలి. లంచం అడిగిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఏసీబీ వంటి దర్యాప్తు సంస్థల పని వేగవంతం చేయాలి. అధికారులు పదవిలో ఉండే టర్మ్, పదవి కాలాన్ని నియంత్రించాలి అంటే ఒకే చోట కాకుండా వివిధ ప్రాంతాల్లో నియమించాలి. ఇలా చేయడం వలన సిస్టమ్ అనేది ఒక పద్ధతిలో కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల్లో పనిచేయడం మూలాన ఉద్యోగులు అంత త్వరగా అవినీతి చేసే అవకాశం ఉండదు. ఇక అభివృద్ధి ప్రాజెక్టుల విషయంలో నిర్దిష్టమైన క్లియర్ మ్యాపింగ్ కూడా ఉండాలి. ప్రతి ప్రాజెక్టుకు బడ్జెట్, టైం లైన్, పనుల దశను ముందు నుండి పబ్లిక్కు అందుబాటులో ఉండాలి. ప్రాజెక్టుల అంచనా, రేటింగ్ మార్గదర్శకాలను రూపొందించాలి. ఈ అంచనాలతో ప్రజల నుంచి సూచనలు తీసుకోవాలి. వారి స్పందన ఏంటో కూడా తెలుసుకోవాలి. మున్సిపల్ శాఖల్లో పరీక్ష, శిక్షణ ప్రోగ్రాములు కూడా పెట్టాలి. అధికారులకు నైతిక నడక, మంచి పాలన ఆచరణలను నేర్పించాలి. సమర్థవంతమైన, నిజాయితీ కలిగిన అధికారులను తగిన విధంగా ప్రోత్సహించాలి. వారికి ప్రమోషన్లను కూడా ఇవ్వాలి. నగర స్థానిక సంస్థలకు లోకాయుక్త, మానిటరింగ్ బోర్డులు, స్వతంత్ర పర్యవేక్షణ సంస్థలతో ముడిపెట్టాలి. సామాజిక మీడియా, ప్రజా వోక్టాస్ ఉపయోగించి అవినీతి చెక్ పెట్టాలి. స్థానిక మీడియా, ఎన్జిఓలు ప్రజల చేత పర్యవేక్షణ చేయించాలి. అయితే ఈ మార్గాలను అమలు చేయడంలో కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి. ప్రజల్లో జాగ్రత్త, అవగాహన పెంచడం, ఫిర్యాదు ఫ్రేమ్వర్క్లను వాస్తవంగా ఉపయోగించగల అనుభవాన్ని అందించాలి. అయితే కొందరు అధికారులు తమ నియంత్రణ తగ్గిపోవాలని భావించవచ్చు లేదా అవినీతిపరమైన పద్ధతులను సరికొత్తగా కొనసాగించవచ్చు. అందుకే ఆడిట్, పారదర్శకత, డాష్ బోర్డులు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు సరిపడ నిధులు కేటాయించాలి. రాజకీయ జోక్యం లేకుండా చేయాలి.
తెలంగాణ మున్సిపల్ శాఖలో అవినీతి భయంకరమైన సమస్యగా మారిపోయింది. ఇది లంచాలు, అక్రమ బిల్డింగ్, పనుల నాణ్యత, ప్రజల పాల్గొనకపోవడం వంటి వివిధ రూపాల్లో కనిపిస్తుంది. దీనికి మూల కారణాలు పరిపాలనా లోపాలు, ప్రజల అవగాహన లోపాలు, శిక్ష, నిర్దిష్ట నియంత్రణ వ్యవస్థలలో లోపాలు ఉండడం. కానీ మార్పు సాధించడానికి సవాళ్లు ఉన్నా ఒక సమగ్ర వ్యూహాత్మక ప్రణాళికతో పాటు ప్రజలను భాగస్వాములను చేయడం లాంటివి చేయగలిగితే ఈ అవినీతి తగ్గించగలుగుతాం, పూర్తిగా నిర్మూలించగలుగుతాం. మరి ఇలాంటి ఎన్నో అవినీతికి సంబంధించినటువంటి అంశాలను వెలికితీసి మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేసి గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.